నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజైతే మనం వర్షంలో లైవ్ అనేది తీయడం జరుగుతుంది. సో వర్షంలో లైట్గా చినుకులు పడుతున్నాయి. సో లైట్ అంటే లైట్ కాదు, కొంచెం హెవీగానే ఉన్నాయి. సో టుడే లైవ్ టాపిక్ వచ్చేసి మనం ఏమైతే స్టెమ్స్తో వేసేసుకున్నాం కదా, కొన్ని స్టెమ్స్ అనేవి కట్ చేసి వేసుకోవడం జరిగింది. సో ఆ స్టెమ్స్ని స్టేటస్ ఎలా ఉంది అండ్ మనం కొన్ని మొక్కల్ని కూడా కట్ చేసుకోవడం జరిగింది. ఆ మొక్కలు అంటే హెవీ ప్రూనింగ్ ప్రాసెస్ అనేది మనం చేసేసుకున్నాము. సో ఆ ప్లాంట్స్ ఎలా ఉన్నాయి, టోటల్గా ఈరోజు మన చిన్ని నందనవనం లుక్ ఎలా ఉంది అనేది ఈరోజు లైవ్లో మీతో షేర్ చేస్తున్నాను. సో అందరూ లైవ్ని విజిట్ చేయండి. మీరు లైవ్ని విజిట్ చేసినట్లయితే మనం స్టార్ట్ చేసుకుందాము. సో ముందుగా ఈ ఫ్లేవర్స్ అనేవి చూడండి. లైవ్ని విజిట్ చేసిన వాళ్ళు లైక్ చేయండి. కొత్తగా ఛానల్ని విజిట్ చేసి లైవ్ని వాచ్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? సో టుడే చూడండి అసలు ఎంత అద్భుతంగా ఉన్నాయో వాటి కలర్స్ అనేది మీరు చూడొచ్చు. ఇదంతా కూడా అండ్ ఆ మొగ్గలు ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయి. అండ్ వీటికి రిలేటెడ్ ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ అన్నీ కూడా మన ఛానల్లో అందుబాటులో ఉన్నాయి. వన్స్ విజిట్ చేసి చూడండి. ప్రెజెంట్ లైవ్ వచ్చేసి టోటల్గా మనం స్టెమ్స్తో కట్ చేసేసుకున్నాం కదా, స్టెమ్స్ని కట్ చేసేసుకొని వాటితో మొక్కలు అనేవి మనం స్టార్ట్ చేసుకోవడం జరిగింది. సో వాటి యొక్క రిజల్ట్ ఎన్ని స్టెమ్స్ అయితే పెట్టుకున్నామో అన్ని స్టెమ్స్ యొక్క రిజల్ట్ అనేది ఈరోజు లైవ్లో మీతో షేర్ చేస్తాను. అందుకే ఈ టైంలో నేను స్టార్టింగ్ నుంచి చెప్పింది వీటితో కొమ్మలతో మొక్కల్ని పెంచండి అనేసి. సో వాటి యొక్క స్టేటస్ అయితే చాలా బాగుంది, అది మనం చూసేసుకుందాము. సో ఫ్లవర్స్ అనేవి చూడండి, ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి.
సో మనం ఇక్కడ ఈ మొక్క నుంచి స్టార్ట్ చేసుకుందాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏమైతే టోటల్గా హార్డ్ ప్రూనింగ్ చేసేసుకున్నామో, ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న మొక్కలకి ఆ లీవ్స్ చిన్నగా వస్తున్నాయి, ఫ్లవర్స్ స్టార్ట్ అవ్వడం లేదు అనేసి చెప్పుకున్నాం కదా. సో వాటి యొక్క స్టేటస్ అనేది మనం చూసుకుందాము. చూసారా లీవ్స్ ఎంత పెద్ద సైజులో వచ్చేసాయో, అండ్ దాని లుక్ కూడా మీరు చూడొచ్చు ఎంత గ్రీనరీగా. అండ్ టోటల్గా మీరు చూడొచ్చు ఇక్కడ నుంచి ఇంకా బుషీనెస్. మీరు ప్రీవియస్ లైవ్లో చూసుకున్నట్లయితే చాలా తక్కువ లీవ్స్ అనేవి ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడు చూడండి ఎంత బుషీనెస్ ఉందో, అండ్ లీవ్స్ కూడా చాలా పెద్ద సైజులో ఉన్నాయి. ఇక్కడ నుంచి కూడా మీరు చూడొచ్చు లీవ్స్. సో లైవ్ని విజిట్ చేయండి. యాక్చువల్గా మనం టైం ఎక్కువ అయ్యి లైవ్ని విజిట్ చేసామంటే 3:30కి అలా విజిట్ చేసుకునే వాళ్ళము. సో కొంచెం లేట్ అయింది. సో ప్లీజ్ విజిట్ చేయండి. విజిట్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు లీవ్స్ టోటల్గా మనం ఏదైతే ప్రివ్యూస్ హార్డ్ ప్రూనింగ్ చేసుకున్నామో దానికి రిలేటెడ్ వీడియో కూడా ఛానల్లో అందుబాటులో ఉంది. ఎలా చేసుకున్నాము ఏంటి అనేది టోటల్ ప్రాసెస్. అండ్ ఇక్కడ ఫ్లవర్స్ చూసేశారు కదా. సో ఫైనల్లీ ఫ్లవర్స్ని చూసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేసుకున్న వర్క్కి రిజల్ట్ ఎలా ఉంది అనేది కూడా చూసుకుందాము. సో మనం స్టార్టింగ్ దీనికి ఇక్కడ చూసుకున్నాం కదా, ప్రతి లీవ్స్ అంటే చనిపోతున్న మొక్కని కూడా మనం ఇట్టే సింపుల్గా బతికించేసుకోవచ్చు. అన్ని టిప్స్ ఫాలో అయితే, ఓన్లీ ఒక్క ఫర్టిలైజర్ ఒక్క టిప్ ఫాలో అయితే అది కుదరదు. సో అన్ని టిప్స్ ఫాలో అయితే మీరు తప్పకుండా అన్ని ప్లాంట్స్ని హెల్దీగా గ్రోత్ చేసుకోవచ్చు అండి. సో ఇటు సైడ్ ఉన్నాయి మనం అంతా హార్డ్ ప్రూనింగ్ చేసేసుకున్న ప్లాంట్స్ అండ్ లీవ్స్. అండ్ మీరు ప్రివ్యూస్ లైవ్స్లో చూడొచ్చు. మోస్ట్లీ నేను లైవ్స్లో ఇవన్నీ కూడా చూపించడం జరిగింది. సో ఆ లైవ్స్ అన్నీ కూడా మీరు విజిట్ చేసి చూడొచ్చు, అందులో ప్లాంట్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది టోటల్గా. సో ఇక్కడ కూడా మీరు లీవ్స్ చూడొచ్చు, చాలా పెద్ద సైజులో. అండ్ కింద నుంచి కూడా మనకి చిగుళ్ళు అనేవి స్టార్ట్ అయిపోయాయి. ఇవి more stems, new stems plus more stems. ఇవన్నీ కూడా అస్సలు స్టెమ్స్ అనేవే లేవు దీనికి. మనం కట్ చేసేసుకున్న తర్వాత మొక్కకి అండ్ ప్లస్ లైట్గా వర్షాల వల్ల కూడా ఇలా రావడం జరుగుతుంది. సో ఈ టైంలో మీకు ఏ మొక్క అయితే కొంచెం ఎదగడం లేదు, ప్రాసెస్ కొంచెం లేట్ అవుతుంది అనుకున్న వాళ్ళు తప్పకుండా ఈ ప్రాసెస్ని ఫాలో అవ్వండి. అన్ని మొక్కలు హెల్తీగా వస్తాయి. అండ్ ఇక్కడ నుంచి ఈ ప్లాంట్ని కూడా మనం కట్ చేసేసుకోవడం జరిగింది. సో దీని సైడ్ నుంచి కూడా మనకి మొగ్గలు అనేవి స్టార్ట్ అయ్యాయి. ఇదిగోండి చూస్తున్నారు.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా మీరు చూడొచ్చు. సాయిల్ భాగంలో ఎక్కువ వెజిటేబుల్ వేస్టేజెస్ అనేది ఇస్తూ ఉండండి. దానికి మించిన న్యూట్రిషన్స్ అనేవి ఎక్కడా లేవు. సో వీటిని ఎక్కువ ఇస్తూ ఉండండి. నేను మీకు షార్ట్స్లో కూడా చూపిస్తూ ఉన్నాను. సో ఇదిగోండి ఇక్కడ లీవ్స్ చాలా పెద్ద సైజులో వచ్చేస్తున్నాయి. ఇదిగోండి ఇవన్నీ. అండ్ ఇది కూడా వేరే మొక్క, ఇది కూడా మనం స్టెమ్స్తో గ్రో చేసిందే చూడండి. సో ఇలాగా. అండ్ మన మింట్ ఫ్లేవర్ అద్దరిపోతుంది అక్కడ నుంచి ఉంటే ఘాటు. సో ఇక్కడ ఇవి కట్ చేసిన ప్లాంట్స్ చూసుకున్నారు కదా. సో మళ్ళీ ఇక్కడ కూడా ఇంకొక ప్లాంట్ ఉంది కట్ చేసింది. ఇదిగోండి, దీనికి కూడా మీరు లీవ్స్ చూడొచ్చు. అండ్ అక్కడున్న దానికి కూడా లీవ్స్ చూడొచ్చు. దేనికి కూడా మనం లీవ్స్ పెట్టలేదు, టోటల్గా కట్ చేసుకోవడం జరిగింది. అండ్ రిజల్ట్ ఇంత అద్భుతంగా ఉండడం జరుగుతుంది. సరేనా? ఇంకా నా ఈ ప్లాంట్స్కి ఫ్లవర్స్ టోటల్గా ఆ బ్యాక్ సైడ్ చూడొచ్చు, ఫ్రంట్ సైడ్. సో లైవ్ని విజిట్ చేసిన వాళ్ళు లైవ్ని లైక్ చేయండి. అండ్ ఇక్కడ డబల్ ఫ్లవర్ మందారం బాగుంది కదా. సో మీరు లీవ్స్ చూస్తున్నారు లైవ్లో ఎంత అట్రాక్టివ్గా ఉన్నాయి అనేది. మనము నార్మల్గా ఎప్పుడు షవర్ ప్రాసెస్ చేయండి అని చెప్తా ఉంటాను కదా. సో షవర్ ప్రాసెస్ దేనికి అంటే ఇదిగోండి ఇంత హెల్దీగా లీవ్స్ అనేవి కనిపించడానికి. ఇప్పుడు మీరు చూడొచ్చు, ఇప్పుడు చినుకులు పడినా పెద్ద వర్షం పడినా కానివ్వండి, మన మొక్కలలో లీవ్స్ చోట కానివ్వండి, కాండం భాగంలో కానివ్వండి, మొత్తం క్లీన్ అయిపోయి ఉంటుంది. లుక్ చూడడానికి బాగుంటుంది, ఎటువంటి పెస్ట్ అటాక్స్ అనేవి ఉండవు. సో దానికోసం అనేసి మనం రెగ్యులర్ షవర్ ప్రాసెస్ చేసుకున్నాం అనుకోండి, ఎటువంటి డస్ట్ అండ్ పెస్ట్ అనేది ఎక్కడా కూడా మీకు కనిపించదు. సరేనా? సో ఇలా షవర్ ప్రాసెస్ అనేది మీరు చేయండి. ప్రతిరోజు కాకపోయినా కానివ్వండి, ఎవ్రీ 2 డేస్కి ఒకసారి కంటిన్యూ చేయండి. దాన్ని మీరు నార్మల్ వాటర్తో కూడా చేయొచ్చు, ఏదైతే మీరు ఫర్టిలైజర్స్ యూజ్ చేస్తారో దాంతో కూడా చేయొచ్చు. అండ్ ఎస్పెషల్లీ మన గులాబీ ప్లాంట్ కూడా మీరు చూసుకోవచ్చు. అండ్ ఇది చూసారా చిగుళ్ళు ఎంత అందంగా వచ్చున్నాయో. సో ఇదంతా. అండ్ దీనికి మొత్తం కూడా మొగ్గలు అనేవి స్టార్ట్ అయిపోయి ఉన్నాయి.
అన్ని చోట. అండ్ మన రెడ్ రెక్క మందారంకి, వైట్ మందారాలకి, పింక్ మందారాలకి మొత్తం మొగ్గలు స్టార్ట్ అయిపోయి ఉన్నాయి. అండ్ ఇవి అండ్ నెక్స్ట్ ఇదిగోండి ఇక్కడ ఎల్లో మందారం మనం చూసుకుంటే ఎల్లో మందారానికి కూడా మనం ఎప్పుడైతే కట్ చేసుకుంటామో వాటర్ అనేది పైనుంచి ఇలా పైనుంచి పోసినట్లయితేనే లీవ్స్ తొందరగా రావడానికి హెల్ప్ఫుల్ అవుతుంది. వర్షం పడినప్పుడు ఎలాగైతే మన మొక్కలు టోటల్గా తడవడం జరుగుతాయో అలాగా, సరేనా? సో నెక్స్ట్ మనం స్టెమ్స్తో వేసేసుకున్నవి చూసుకుందాము. అండ్ నేను మీకు లైవ్లో, సారీ లైవ్లో కాదు షార్ట్స్లో కొన్ని రిపోర్టింగ్ ప్రాసెస్ చూపించాను రీసెంట్ డేస్లోనే. వాటి రిజల్ట్ కూడా ఎలా ఉందో కూడా దీంతో చూసేసుకుందాము ఈ లైవ్లో. అండ్ మన మల్లె మొక్కలకి మల్లె పువ్వులు చూడొచ్చు, మల్లె మొగ్గలు. అండ్ ఇది సో మన గోంగూర ప్లాంట్ చూడొచ్చు మీరు. ఇవి కూడా మనం స్టెమ్స్తో వేసేసుకున్నవే. చూడండి ఎంత బుషీనెస్గా ఉందో ఈ ప్లాంట్. సో మనము 2 టైమ్స్ హార్వెస్ట్ చేసుకున్నాము. ఓన్లీ ఏదైతే మనం తెచ్చుకుంటామో యూజ్ చేయడానికి కిచెన్కి రిలేటెడ్, అందులో వచ్చిన కాడల్ని నార్మల్ మనము మందారం మొక్కలు ఉంటాయి కదా, సో ఆ మందారం మొక్కలకి కలుపుకున్న మట్టి, ఆ మట్టిలోనే వేయడం జరిగింది. 2 టైమ్స్ హార్వెస్ట్ అయిపోయింది. ఇదిగోండి మనకి థర్డ్ టైం కూడా హార్వెస్ట్కి రెడీ అయిపోయింది. ఇది నేను రీసెంట్ డేస్లో మీకు చూపించాను అజ్వాయిన్ ప్లాంట్. దీన్ని షార్ట్ కూడా తీసి, అంటే షార్ట్లోనే రిపోర్టింగ్ ప్రాసెస్ చేశాను. చూడండి ఇప్పుడు ఎంత పెద్ద సైజులో వచ్చేసిందో. సో నెక్స్ట్ వచ్చేసి స్టెమ్స్. ఇవి లైవ్లోనే వేసుకోవడం జరిగింది. చిగుళ్ళు చూడండి టోటల్గా పూర్తిగా ఎటువంటి లీవ్స్ లేకుండా వేసుకోవడం జరిగింది. ఇక్కడ నుంచి మనకి కొత్త చిగుళ్ళు అనేవి స్టార్ట్ అయిపోయాయి. ప్రతి దానికి నేను 4 వేసాను ఈ కుండీలో. ఆ 4కి కూడా మంచిగా చిగుళ్ళు అనేవి స్టార్ట్ అయ్యాయి. ఇదిగోండి ఇలాగా ఇక్కడ నుంచి అండ్ చూసుకుంటే ఇదిగోండి ఇక్కడ నుంచి.
చూసారా? అండ్ మన గులాబీ మొక్క టోటల్గా ప్రూనింగ్ చేసేసుకున్నాను. లీవ్స్ పూర్తి హెల్దీగా వచ్చేసాయి. నెక్స్ట్ వేరొక కుండీలో కూడా మనం మందారం స్టెమ్స్ వేసుకోవడం జరిగింది, వాటిని కూడా చూసుకుందాము. సో ఇది నేను మీకు షార్ట్లో చూపించాను, షార్ట్లో వేసి చూపించాను. ఒక్క స్టెమ్ కూడా పోలేదండి, పెట్టిన ప్రతి స్టెమ్ కూడా వచ్చేసింది. అండ్ చాలా హెల్దీగా వచ్చింది. దాని లీవ్స్ చూడొచ్చు మీరు, ఇదిగోండి చూస్తున్నారా? సో దాని బ్యాక్ సైడ్ ఉన్న స్టెమ్కి లీవ్స్ చూడొచ్చు, అండ్ ఫ్రంట్ సైడ్ ఉన్న స్టెమ్కి లీవ్స్ ఇదిగోండి ఇక్కడ మొత్తం కూడా టోటల్గా చూసారా? ఇది నేను ఎలా వేసాను అనేది షార్ట్లో చూపించాను విత్ ఇన్ చాలా తక్కువ టైం. షార్ట్ కూడా రీసెంట్ డేస్లోనే వేసింది. ఎప్పుడైతే షార్ట్ తీసానో అప్పుడే నేను పోస్ట్ చేయడం జరిగింది. సో చూడండి, ఆ వేసిన ప్రతి దానికి కూడా మనకి ఆ చిగుళ్ళు అనేవి స్టార్ట్ అయ్యాయి. ఏ ఒక్క స్టెమ్ కూడా పోలేదు, ప్రతి ఒక్క స్టెమ్ అనేది హెల్దీగా గ్రోత్ అయింది. ఇంకా మనం దీని గురించి చెప్పాల్సిన అవసరం లేదు. చూడండి ఎంత హెల్దీగా గ్రోత్ అయిందో. ఇవి కూడా టోటల్గా స్టెమ్స్తో వేసేసుకున్నవి. అండ్ ప్రజెంట్ అయితే నేను రీసెంట్ డేస్లో వన్ వీక్లో నేను ఏమైతే స్టెమ్స్తో రిపోర్టింగ్ చేశానో, కొన్ని మొక్కల్ని నారుతో వేశానో, అవి ఎంత హెల్దీగా ఉన్నాయనేది ఈ లైవ్లో షేర్ చేయడం జరుగుతుంది. సో ఇదంతా చూశారు కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి గోంగూర నారు, దీన్ని కూడా నేను షార్ట్లో పోస్ట్ చేయడం జరిగింది. చూడండి ఎంత హెల్దీగా ఉందో, చూసారా? సో ఇవన్నీ మనకి సీడ్స్తో వచ్చినవి. సో వీటి యొక్క సీడ్స్ మీరు ఇక్కడ కింద భాగంలో కూడా చూడొచ్చు. ప్రతి కుండీలో కూడా వీటి సీడ్స్ పడి ఆ మొక్కలు అనేవి ఎక్కువ స్ప్రెడ్ అయిపోతున్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా సీడ్సే, సీడ్స్తో పడ్డవి. ఇదిగోండి దాని నుంచి పడినవి ఇవి. అండ్ ఇది కూడా నేను షార్ట్లో పోస్ట్ చేశాను, ఎంత హెల్దీగా ఉంది చూసారా. అండ్ నెక్స్ట్ ఇది కూడా మనం పోస్ట్ చేసుకోవడం జరిగింది. అండ్ దాని యొక్క రిజల్ట్ కూడా ఇది.
సరేనా? సో, మనం ఏదైతే ఒక షార్ట్స్‌లో కానివ్వండి, లైవ్‌లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, రీపోటింగ్ చేయడం, స్టెమ్స్‌తో వేయడం, లేదా నారుని తీసుకొనొచ్చి వేయడం, అవన్నీ మీకు చూపించినప్పుడు వాటి యొక్క రిజల్ట్ కూడా చూపించాలి. సో, ఆ రిజల్ట్‌లో చూపించడానికి <chuckles> ఈరోజు ఈ వర్షంలో ఇలా నేను లైవ్ అనేది తీసుకోవడం జరుగుతుంది, మీతో షేర్ చేద్దామనేసి. సో, అలా రిజల్ట్ చూపించినప్పుడే ఫర్దర్‌గా మీరు కూడా ఇలాంటివన్నీ కూడా వేసుకోవడానికి ఆస్కారం ఉంటది. అండ్ ఏ మొక్క వేసినా కానివ్వండి చనిపోదు అనే నమ్మకం అనేది మీకు వస్తది. మనం స్టెమ్స్‌తో వేసిన ప్రతీది కూడా హెల్తీగా గ్రోత్ అవుతది. ఇదిగోండి. ఇది మీరు షార్ట్‌లో ఒకసారి ఛానెల్‌ని విజిట్ చేశారనుకోండి, మీకు అన్నీ స్టార్టింగ్‌లోనే ఉంటాయి ఇవన్నీ కూడా. అండ్ డే, టైం మొత్తం కూడా ఉంటది. సో, మీరు వన్స్ విజిట్ చేసి చూడండి. అండ్ దాని తర్వాత ఈరోజు లైవ్‌లో ఈ రిజల్ట్ అనేది మీరు చూడొచ్చు. అండ్ ఈ అజ్వాయిన్ మొక్కలన్నీ కూడా ఒక్క మొక్క, ఒక్క స్టెమ్ తీసుకొనొచ్చి చిన్న కుండీలో వేయడం జరిగింది. దాని తర్వాత వేరొక కుండీలో ఇలా ఇలా స్ప్రెడ్ చేసుకుంటా ఉన్నాను. సో, ఇవి కూడా మనము సీడ్స్ వచ్చిన తర్వాత ఇలా ఎప్పుడైతే సీడ్స్ వస్తాయో కొంచెం మొక్క ఎదిగిన తర్వాత ఇలా తీసి ఇలా వేసేయడం జరిగిద్ది. సో, ఈ ప్రాసెస్‌లో ఇది కూడా వేసిందే. దానికి ఫ్లవర్స్ అదంతా కూడా మీరు చూడొచ్చు. సో, అక్కడ కూడా ఆ ప్లాంట్స్ అనేవి మీరు చూడొచ్చు. చూసారా? సో, మనం రీసెంట్ డేస్‌లో వేసేసుకున్న స్టెమ్స్ ఆ నారుతో అదంతా కూడా. ఓకేనా? సో, ఇదంతా కూడా మనం లైవ్‌లో చూసుకోవడం జరిగింది. సో, మీరు అక్కడ క్లస్టర్ ఫ్లవర్స్ చూడొచ్చు. అక్కడంతా కూడా. అండ్ చాలా బుషీనెస్‌గా కూడా ఉంది. సో, అక్కడ మనుషులున్నారు. అందుకనేసి నేను అది చూపించలేకపోయాను. క్లస్టర్ ఫ్లవర్ ప్లాంట్ మొత్తం కూడా ఫ్లవర్స్ వచ్చేసున్నాయి. సో, దానికి ఏం స్పెషల్ ఫెర్టిలైజర్స్ ఏం కాదండి. ఏవైతే నేను మన మందారం మొక్కలకి యూజ్ చేస్తానో అదంతా కూడా. సో, లైవ్‌ని విజిట్ చేయండి. ప్లాంట్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు, ఇవన్నీ కూడా సీడ్స్‌తో వేసేసుకున్నవి, స్టెమ్స్‌తో వేసేసుకున్నవి అంతా కూడా ఈ సైడ్ ఉన్న మొక్కలన్నీ కూడా.
సో ఇదిగోండి చూడండి, ఇక్కడ చూసారా ఎంత బుషీగా ఉందో. సో నేను ఈసారి దగ్గరికి వెళ్ళి చూపిస్తాను నెక్స్ట్ లైవ్లో. దాని పక్కనున్న ప్లాంట్ కూడా మనం స్టెమ్స్తో వేసేసుకున్నవే. సో అన్ని ప్లాంట్స్ అన్నీ కూడా వాటికి సంబంధించి వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో అందుబాటులో ఉన్నాయి. నేను ఏమైతే ప్లాంట్స్ తీసుకొస్తానో ఆ ప్లాంట్స్ అన్నీ కూడా రిపోర్టింగ్ చేయడం, అంటే మన ఇంటి వాతావరణానికి పెట్టడం, అదంతా కూడా నేను వీడియోస్ తీసి పోస్ట్ చేయడం జరిగింది. మనం ఒకసారి ఇటు నుంచి చూసుకుందాం ఆ క్లస్టర్ ఫ్లవర్స్ని. ఇదిగోండి చూసారా? అండ్ ఇది మన వాటర్ లిల్లీ లీవ్స్ చూసారా ఎంత పెద్ద సైజులో ఉన్నాయో. మార్నింగ్ ఫ్లవర్ వచ్చింది, టుమారో కూడా వచ్చింది. ఎవ్రీ ఒక్క మొగ్గ వచ్చిందంటే అది 3 డేస్ ఫ్లవర్ పూచిద్దండి. ఇక్కడ చూసారా మనకి మొగ్గలు కనిపిస్తున్నాయా మీకు? సో టుడే లైవ్ ఇది. ఎవరైతే స్టెమ్స్తో గ్రో చేసుకోవాలి అనుకుంటున్న వారు ఇప్పుడు కూడా మీరు స్టెమ్స్తో గ్రో చేసుకోవచ్చండి మొగ్గలు. ఇంకా టైం అయితే హెవీగా ఏమి అయిపోలేదు. ఇప్పుడు కూడా మీరు ఎక్కడైతే మీకు మొగ్గలు స్టెమ్స్ దొరుకుతాయో వాటిని తీసుకొని వచ్చి వేసేసేయండి. సీడ్స్తో వేయండి, లేదా నర్సరీ ప్లాంట్స్ రిపోర్టింగ్ చేయండి, గ్రాఫ్టింగ్ ప్లాంట్స్ అవన్నీ కూడా మీరు తీసుకొని వచ్చి ఈ టైంలో వేసేసుకోవచ్చు. అండ్ ఎంతో హెల్దీ గార్డెనింగ్ని మీరు స్ప్రెడ్ చేయొచ్చు అండి. మీరు ఇప్పుడు లైవ్లోనే చూశారు, ఎవరు చెప్పాల్సిన అవసరం కూడా లేదు. వన్స్ చూసామంటే మనము ఆ రిజల్ట్ ఇంత అద్భుతంగా ఉంది అనేసి అర్థమైపోతుంది. సో మనం వేసేసుకున్న అన్ని రకాల స్టెమ్స్ ఎంతో హెల్తీగా గ్రోత్ అయిపోయాయి. దాటికి చిన్న చిన్న చిగుళ్ళు అనేవి స్టార్ట్ అయిపోవడం జరిగింది. అండ్ మనం ఏమైతే హార్డ్ ప్రూనింగ్ చేసేసుకున్నామో ఆ మొక్కలకి కూడా లీవ్స్ అనేవి స్టార్ట్ అయిపోయి ఉన్నాయి. ఓన్లీ మనం వేసేయడం వర్షాకాలంలో కాదండి, దానికి తగ్గట్టు కేర్ కూడా తీసేసుకోవాలి. నేను చెప్పిన అన్ని టిప్స్ ఫాలో అవ్వాలి. అప్పుడు మాత్రమే మీకు టోటల్‌గా హెల్తీ గ్రోత్‌నెస్ అనేది ఉండడం జరుగుతది. అండ్ మొక్క మొత్తం కూడా బుషీగా రావడం, మొగ్గులు స్టార్ట్ అయిపోవడం, ఇలా అందంగా ఫ్లేవర్స్ అనేవి రావడం జరుగుతాయి. సరేనా? సో ఎప్పుడైతే మనం స్టెమ్స్ కట్ చేసుకుంటామో వాటిని తక్కువ ఎండలో పెట్టేసుకొని, ఇప్పుడు ప్రెజెంట్ వర్షాకాలం, అప్పుడప్పుడు వర్షాలు పడతా ఉంటాయి కాబట్టి నో ప్రాబ్లం ఎక్కడ పెట్టినా కానివ్వండి. బట్ వర్షం పడేటప్పుడు అయితే ఓకే, నార్మల్గా అయితే వాటరింగ్ అనేది ఇలా కాండం భాగం పూర్తిగా తడిసే విధంగా వాటరింగ్ అనేది చేయాలి. సాయిల్ భాగం ఎక్కువ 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 అంటే 100 to 100% మట్టి భాగం అనేది న్యూట్రిషన్స్ గుణాలను కలిగి ఉండాలి. మనం ఎన్నో సంవత్సరాల నుంచి పెట్టుకున్న ప్లాంట్స్కి మట్టి భాగంలో న్యూట్రిషన్స్ అనేవి తగ్గడం జరుగుతుంది. లైక్ మనం రిపోర్టింగ్ చేసుకునేటప్పుడు అన్ని రకాల మట్టి మిశ్రమం అనేది కలిపి వేసేసుకోవడం జరిగిద్ది. అది కొన్ని సంవత్సరాల తర్వాత వాటిలో ఉన్న న్యూట్రిషన్స్ అనేవి తగ్గిపోతూ ఉంటాయి. సో కాబట్టి అండ్ రెగ్యులర్గా మీరు మంత్లీ వైజ్ లేదా రెగ్యులర్గా వచ్చిన కొంచెం కొంచెం వెజిటేబుల్ వేస్టేజ్ అయినా కూడా మీరు యాడ్ చేయొచ్చు. కౌ మాన్యూర్ యాడ్ చేయండి. వెజిటేబుల్స్ వేస్టేజెస్ అనేది ఎక్కువ యాడ్ చేస్తూ ఉండండి. మీ మట్టి భాగానికి ఎక్కువ న్యూట్రిషన్స్ అనేవి అందడం జరుగుతాయి. మనం కొద్దిపాటి పర్సంటేజ్లో ఫర్టిలైజర్స్ ఇచ్చినా కానివ్వండి, అవి హెల్దీగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి. సో ఇంకా ఇంకా డీటెయిల్స్ టిప్స్ అవన్నీ కూడా ప్రీవియస్ వీడియోస్లో ఉన్నాయి, ప్రీవియస్ లైవ్స్లో ఉన్నాయి. వన్స్ విజిట్ చేసి చూడండి. మీకు ఇంకా గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఈ లైవ్ మిస్ అయిన వాళ్ళు తర్వాత మన ఛానల్ని విజిట్ చేసి ఈ లైవ్ని చూడండి. సో ఈ లైవ్లో మనం ఏదైతే స్టెమ్స్తో పెట్టుకున్నామో, విత్తనాలతో పెట్టుకున్నాము, ప్లస్ నారుని తీసుకొని వచ్చి వేసాము, అంటే విత్తనాల నుంచి వచ్చిన నారుని వేరొక కుండీలో చేంజ్ చేసుకున్నాము, హార్డ్ ప్రూనింగ్ ఎక్కువ చేసేసుకున్నాము. సో వాటి యొక్క రిజల్ట్ అనేది నేను చూపించడం జరిగింది. సో ఏదైనా మనం ఒక ఫర్టిలైజర్ ఇస్తున్నాము, దాని యొక్క రిజల్ట్ అనేది కంపల్సరీ అండి. సో రిజల్ట్ ఇలా అద్భుతంగా మీకు లైవ్లో కూడా చూపించేసాను. అండ్ ఎవ్రీ వీడియోస్లో కూడా మీరు అటువంటి రిజల్ట్స్ అనేవి రెగ్యులర్గా చూస్తూనే ఉన్నారు. సో కాబట్టి మీరు కూడా తప్పకుండా ప్లాంట్స్ అనేవి గ్రోత్ చేయండి. చాలా ఈజీగా గ్రోత్ చేసుకోవచ్చు. మనం ఎంత కేర్గా మన మొక్కల్ని గ్రోత్ చేస్తామో అవి డబల్ రిజల్ట్ అనేవి ఇవ్వడం జరుగుతాయి. ఏ ఒక్క మొక్క కూడా అన్హెల్దీ అవ్వదు, అన్ని మొక్కలు హెల్దీగా గ్రోత్ అవుతాయి. ఏదైతే మొగ్గలు స్టార్ట్ అయి ఉన్నాయో ఆ మొగ్గలన్నీ కూడా ఫ్లవర్స్గా మారిపోతాయి. సరేనా? సో ఇది మన లైవ్. ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి కదా, అసలు చూస్తుంటే అలానే చూస్తూ ఉండిపోవాలన్నట్టు ఉంది. అండ్ అది చూడొచ్చు ఎంత హెల్దీగా ఉందో. సో లైవ్ని చాలా మంది విజిట్ చేశారు, బట్ లైక్ అయితే చేయలేదు. ఎప్పుడూ ఇదే చెప్తా ఉంటాను, లైవ్లో లైక్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు అనేసి. సో ప్లీజ్ లైక్ చేస్తూ ఉండండి. మనం ఇంత వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ లైవ్లో షేర్ చేసుకోవడం జరుగుతుంది. చాలామంది లైవ్లో షేర్ చేయరు వాళ్ళ ప్లాన్స్ అవన్నిటినీ కూడా. సో మనం లైవ్లో మన అన్ని ప్లాన్స్ షేర్ చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఏమైతే ప్లాంట్స్కి మనము కొంచెం కేర్ అనేది తీసుకున్నామో అన్హెల్దీ ప్లాంట్స్కి వాటి యొక్క రిజల్ట్ కూడా మనం చూపించడం జరుగుతుంది. సో ప్లీజ్ సపోర్ట్ చేస్తూ ఉండండి, సరేనా?
ఈ వర్షాకాలంలో మీ ప్లాంట్స్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. సో మళ్ళీ కలుద్దాం.